నీ చూపులే తడిమే వరకు ఏమైనదో నాలో వయసు, నీ ఊపిరే తగిలే వరకు ఎటు ఉన్నదో ఎగసే సొగసు, ఏడేడు లోకాల దారాల తలుపులు తెరిచే తరుణం కొరకు, ఎదురుగా నడిచే తొలి ఆశలకు లలా లలా లలలలలలా. అలుపన్నది ఉందా ఎగిరి అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగి కలకు కరిగే వరకు, మెలికలు తిరిగే మది నడకలకు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నేను స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా శుభ్రం చేసుకొని, ఇది సండే రోజు వ్లాగ్. ఇంకా నేను చిన్న చిన్నగా వంటకి అవసరమైన పసుపు, చక్కెర, టీ పౌడరు, మసాలాలు అవి ఉంటాయి కదా, ఇందులో పెట్టేస్తా. అవి అవన్నీ శుభ్రం చేసేసి ఇందులో అయితే ఆర్గనైజ్ చేసేసా. ఇంక ఇది కూడా వాష్ చేసేసి ఇక్కడ ఉంది చూడండి చిన్న బొమ్మ, అంటే నాకు ఇష్టం. మా చిన్న పాప చాలా ఆడుకునేది దాంతో. నాకు అది కిచెన్లో పెట్టుకుంటాను నేను ఎప్పుడు పిల్లల గుర్తుగా. ఇంకా నేనైతే నీట్గా మొత్తం చేసేసుకుంటే కిచెన్ ప్లాట్ఫామ్ మాత్రము డీప్ క్లీన్ చేసిన రోజు మంచిగా అనిపిస్తుంది. ఎంత శుభ్రంగా ఉందో చూడండి. ఎందుకంటే రుద్ది రుద్ది కడిగిస్తాం కదా, అది కడిగేసిన తర్వాత మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ రెండో రోజు నుండే డస్ట్ పట్టేయడం స్టార్ట్ అవుతుంది. ఇంకా కబోర్డ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని నేను అన్నీ చక్కగా అయితే సర్ది పెట్టుకున్నా. మనకున్న దానిలో మనం అడ్జస్ట్ అవుతే మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా మా వారు మటన్ అయితే తీసుకొచ్చిండ్రు. అది ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క బొబ్బరి పప్పు వడలు చేయమంటే అది పొద్దున్నే నానబెట్టేసాను నేను. ఒక పక్క మిక్సీలో మటన్కి గ్రేవీ పట్టేసా. ఇంకో సైడ్ ఏమో బగారా రైస్ వేద్దామని క్యారెట్, పచ్చి బఠానీ ఉడకబెట్టి పెట్టేసా. ఇంక ఇప్పుడైతే మటన్ చాలా వరకు ఉడుకుతుంది, చాలాసేపు గోలనివ్వాలి అది. ఇంకో పక్క బగారా రైస్కి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ సామాన్లు అవన్నీ తీసి పెట్టుకున్నా. ఇప్పుడు మటన్లో గ్రేవీ కూడా వేసేసా, అది కాస్త గోలుతుంది. ఒక పక్క బఠానీలు, క్యారెట్లు అవి కూడా వేసి గోలిస్తున్నా. పుదీనా కడిగేసా.
శుభ్రంగా కడిగి ఒక సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేస్తాను నేను, ఒక నాలుగైదు సార్లు కడగాలి. ఇంక ఇప్పుడు అవన్నీ వేసి ఇంకా మటన్ కూడా దగ్గర పడేసింది, గోలింది. అందులో తగిన వాటర్ కూడా పోసేసా. ఇంకా మటన్లో కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది కదా. ఒక పక్క ఇంకా బ బగారా రైస్ కూడా వాటర్ పోసా, అది మసిలాక బియ్యం వేయాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడుకుతుంది. ఇంకో పక్క అది కూడా మసిలేసింది బగారాది. అందులో బియ్యం వేసేసి పైనుండి కొత్తిమీర వేసా, అది కూడా ఉడుకుతుంది. అందులో పచ్చి బఠానీ, క్యారెట్లు అవన్నీ వేసి చేస్తే మాత్రం బాగుంటుంది. ఇంక ఈరోజు ఎందుకో స్పెషల్గా చేయాలనిపించింది. ఇంకా మటన్ కూడా ఉడికేసింది. పైనుండి మసాలా వేసుకోవాలి.
అన్నం మసాలాలే సరిపోతాయి.
నా వ్లాగ్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్. మీరు ఇచ్చే ఒక్క లైక్, కామెంట్ అట్లాంటివి పెడితే నాకు కొంచెం ముందుకు వెళ్ళడానికి మంచి అనిపిస్తుంది. నేను పెట్టినా కూడా ఎవ్వరంతా పట్టించుకోవట్లేదు, బాగానే పెడుతున్నా కదా నేను. ఇంకో పక్క బొబ్బరి పప్పు ఉంటుంది కదా, అది పొద్దున్నే నానబెట్టేసి ఒక త్రీ ఫోర్ అవర్స్. ఇంకా పైనుండి చల్లడానికి ఒక చిన్న బౌల్ నిండా మూడు నాలుగు స్పూన్లు అట్లా తీసేసి పక్కన పెట్టి మిక్సీ పట్టేయాలి. అందులో పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసిన. హాఫ్ స్పూను కారపొడి వేసా, కొంచెం పుదీనా వేసా, అందులో తగినంత కరివేపాకు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు కొంచెం బొబ్బరిపప్పు తీసి పెట్టా పైన, అది కొంచెం పైనుండి క్రిస్పీగా రావడానికి అది కూడా వేసా. ఇంకా కొత్తిమీర, సాల్ట్ అవన్నీ, ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి అవి కూడా వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు అంతా మిక్స్ చేసేసి వడల్లాగా ఒత్తుకోవాలి. మనకు లావు కావాలంటే లావుగా, సన్నగా కావాలంటే సన్నగా ఇలా ఒత్తేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తే కొంచెం రెడ్డిష్గా కాలిస్తే సూపర్గా ఉంటాయి టేస్ట్ మాత్రం. మీలో ఎంతమందికి వడలంటే ఇష్టం, బొబ్బరిపప్పు గారెలంటే? ఇంక ఇప్పుడైతే చిన్న చిన్నగా ఒత్తేసుకున్న వడలన్నీ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా కాలాలి, కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా స్టవ్ హైలో కాకుండా మీడియంలో పెట్టేసి మంచిగా కాల్చుకోవాలి. కొంచెం ఓపికగా కాలవాలి, లోపల ఉడకదు. ఇంకా వడలైతే సూపర్ టేస్ట్గా వచ్చాయి అవి అయితే బొబ్బర్లతోటి. ఒక వాయి అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంకొకసారి కూడా వాయి కాల్ చేస్తున్నా. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోతుంది. Okay, bye bye.